విశ్వసనీయతే ఊపిరి. మోసాల బాబు వద్దు, జగన్ ముద్దంటున్న జనం. జగనన్న చెప్పాడంటే చేస్తాడంటున్న జనం. అమలు చేయని హామీలు ఎన్ని ఇస్తే ఏమి లాభం? కదలని చెక్క గుర్రం ఎంత బావుంటే ఏమి లాభం? పాలివ్వని ఆవు ఎంత అందంగా ఉంటే ఏమి లాభం? అలాగే అమలు చేయని మేనిఫెస్టోలో ఎన్ని పథకాలు, ఎన్ని హామీలు ఉన్నా ఏమి లాభం? అందుకే చెప్పేదే చేస్తాం, చేసేదే చెబుతాం. విశ్వసనీయతే మా ప్రాణం. ఇచ్చిన మాట మీద నిలబడడమే మా విశ్వసనీయత అంటూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజల్లో ఆసక్తి రేకిస్తోంది. ఆకాశాన్నంటే హామీలు లేవు. ఇంటింటిలో బంగారం గుమ్మరిస్తాం అనే బొంకులు లేవు. ఊరువాడ పందిరి వేస్తాం, రోజు మీకు విందు భోజనాలు పెడతాం అనే మాయలు లేవు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ ఎక్కడెక్కడ ఏ ఏ వర్గాలకు ఏ ఏ విధంగా మరింత మేలు చేయగలమో అక్కడక్కడ అలా చేస్తూ వెళతాం అంటూ హామీ ఇచ్చారు. అమ్మఒడి, రైతు భరోసా వంటివి ఆయా వర్గాలకు మేలు చేస్తాయి. ఇక మిగతా పథకాలు ఇప్పటికే ఉన్నవి, వాటిని యథాతథంగా కొనసాగిస్తారు. అన్నింటికీ మించి చంద్రబాబు మాదిరిగా నోటికొచ్చింది చెప్పడం, తరువాత మాట తప్పడం జగన్ వద్ద ఉండదు. ఏది చెబుతారో అదే చేస్తారన్న నమ్మకం ప్రజల్లో ఉండటంతో ఉన్నవి చాలు, ఈ మాత్రం సరిగ్గా అమలైతే ఇంకేం కావాలి? చంద్రబాబు వస్తే అవి కూడా ఇవ్వడు, మాట చెప్పి ఓట్లేయించుకొని మోసం చేస్తాడు అని ప్రజలు తమ అనుభవాలను గుర్తు చేసుకుంటున్నారు. జగనన్న ఉంటే చాలు, ఉన్న పథకాలు అమలు చేస్తారు అనే నమ్మకం ప్రజల్లో కనిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.